1906లో బారువ గ్రామంలో పుట్టిన సర్దార్ గౌతు లచ్చన్న గారు తన 18వ ఏట నుండే అనేక ఉద్యమాల్లో పాల్గొని, మహాత్మా గాంధీ గారితో కూడా ఆయన పాల్గొని, ఇక్కడ ఇచ్చాపురం నుండి మద్రాసు వరకు రైతుల కోసం పాదయాత్ర చేసిన మొట్టమొదటి వ్యక్తి. అటువంటి వ్యక్తి ఆశయాలు సాధన కోసం మనందరము కూడా ఎల్లప్పుడూ కృషి చేయాలని నేను ఆశిస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నాను. జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ సర్దార్ గౌతు లచ్చన్న, జోహార్ రామన్న, జోహార్ రామన్న, జోహార్ రామన్న. అలాగే రేపు మనందరి ప్రియతమ నాయకులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినం సందర్భంగా రేపు హరిపురంలో ఇప్పుడు కూడా మనము పార్టీ కార్యాలయాల్లోనే మనం జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. ఈసారి అలా కాకుండా ఆయన ఎప్పుడూ ప్రజల మనిషే కాబట్టి, ప్రజల కోసం నిరంతరం ఆలోచించే వ్యక్తి కాబట్టి రేపు హరిపురం బస్ స్టాండ్లోనే ఆయన జన్మదిన వేడుకలు మనం చేసి, అలాగే హరిపురం గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్న రోగులకు పండ్లు, రొట్లు పంపిణీ కార్యక్రమం కూడా.